కర్నూలు ఉమ్మడి జిల్లాలోని తొమ్మిది నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు దాదాపుగా ఖరారు అయినట్లు తెలుస్తోంది. అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ స్థానికంగా పట్టు ఉండి విజయ అవకాశాలు ఉన్నటువంటి వ్యక్తులను పరిగణలోకి తీసుకొని అభ్యర్థులను ఖరారు చేసినట్లు సమాచారం.
మళ్ళీ మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని చెప్పి నేను మిమ్మల్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జిల్లా ఉంది.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో తొమ్మిది మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది చోట్ల టీడీపీ అభ్యర్థులు ఖరారయ్యారు. అధికారికంగా ప్రకటించకపోయినా ఈ సీట్లలో బరిలో దిగేందుకు అభ్యర్థులపై ఆ పార్టీలో స్పష్టత వచ్చినట్లు సమాచారం. సామాజిక సమీకరణలు, విజయ అవకాశాలు, స్థానికంగా ఉన్న పట్టు తదితర అంశాలను పరిగణలోకి తీసుకొని ఆ పార్టీ నాయకత్వం వీరిని ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు లోక్సభ స్థానాలు కర్నూలు, నంద్యాలలు ఉన్నాయి. వీటి పరిధిలో పద్నాలుగు అసెంబ్లీ సీట్లలో కర్నూలు, నంద్యాల, పాణ్యం, బనగానపల్లి, ఆళ్లగడ్డ, శ్రీశైలం, డోన్, పత్తికొండ, ఎమ్మిగనూరు సీట్లలో టీడీపీ నిలిపే అభ్యర్థులు దాదాపు ఖాయమయ్యారు. ఖరారు చేసిన టీడీపీ నాయకుల్లో కర్నూలు నుండి టీజీ భరత్ అక్కడి నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే నంద్యాల జిల్లా నుండి ఎం నంద్యాలలోని స్థానిక ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఎన్ఎండి ఫరూక్ను నియమించినట్లు తెలుస్తోంది. పాణ్యం నుండి గౌరు చరితారెడ్డి మాజీ ఎమ్మెల్యేను స్థానికంగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. బనగానపల్లె నుండి బీసీ జనార్దన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి టికెట్ ఖరారైనట్లు తెలుస్తోంది. అలాగే డోన్ నుండి కోట్ల కుటుంబానికి కేటాయించినట్లు తెలుస్తోంది. ఆలూరుకు మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాత ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే కుటుంబానికి డోన్ డోన్లో అవకాశం ఇస్తుండడంతో అక్కడి నుంచి వేరే వ్యక్తులను చూస్తున్నట్లు సమాచారం.
ఆళ్లగడ్డ నుండి భూమా అఖిలప్రియను పోటీ నుండి చేస్తున్నట్లు సమాచారం. పత్తికొండలోను కేఈ శ్యాంబాబును, అలాగే ఎమ్మిగనూరు నుండి బీబీ జయ నాగేశ్వర్ రెడ్డి ఉన్నారు. శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆ పార్టీ అధిష్టానం ఒక స్పష్టతను తీసుకొని వచ్చినట్లు సమాచారం. మిగిలిన ఐదు సీట్లపై కసరత్తు ముమ్మరం చేసినట్లు, గట్టి అభ్యర్థులను ఎంపిక చేయడానికి ఆ పార్టీ సర్వేలు కూడా నిర్వహిస్తున్నట్లు సమాచారం.
ప్రతిరోజు మీ ఓటు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, లేకపోతే మీ ఓటే తీయేస్తారు వీళ్ళు.